ఆ చదువుల తల్లి సరస్వతీదేవికి జరిగే ప్రాతకాల అభిషేక పూజాదికాలను కనులారా దర్శిద్దాం.
నానావిధ అభిషేకాల అనంతరం సకల అలంకార శోభితయైన సరస్వతీదేవి దివ్యమంగళ రూపాన్ని చూచి తరించాల్సిందే తప్ప వర్ణింపశక్యం కాదు.
సరస్వతి మహాభద్రా
శ్రీ విద్యా సరస్వతీదేవి మూలవిరాట్టుకు ముందు అమ్మవారి ఉత్సవమూర్తి దర్శనమిస్తుంది.
పద్మాక్షి పద్మవక్త్రకా శివానుజా
ఈ ఉత్సవమూర్తికి అన్ని రకాల సేవలు చేస్తారు.
రమాపరా కామరూపా మహావిద్యా మహాపాత
ఈ వీణాపాణి మందిరంలో పూజలన్నీ పాంచరాత్రాగమ విధానంలో జరుగుతాయి.
మహాశ్రయా మాలినీ చ
భక్తులు ఈ పూజా విధుల్లో విశేష భక్తితో పాలు పంచుకుంటారు.
మహోత్సాహ దివ్యాంగా సురవందితా మహాకాళీ మహాపాశా మహాకారా మహాంకుశా పీతా చ విమలా విశ్వా విద్యున్మాలా చ వైష్ణవీ. చంద్రికా
ఈ ప్రాంతంలోని అనేక విద్యా సంస్థలు తమ విద్యార్థులను ఇక్కడకు తీసుకువచ్చి అమ్మవారి దర్శనం చేయించి అమ్మవారి కరుణా కటాక్షాలు తమ పిల్లలకు లభించాలని ప్రార్థిస్తారు.
వాగ్దేవి వసుధా తీవ్రా మహాభద్రా మహాబలా భోగదా భారతీ భామా గోవింద గోమతి శివా. జటిలా వింధ్యవాసా చ వింధ్యాచల విరాజితా చండికా వైష్ణవీ బ్రాహ్మీ బ్రహ్మజ్ఞానైక సాధనా. మాణిక్య వీణాం ఉపలాలయంతి మదాలసాం మంజుల వాగ్విలాసాం మాహేంద్ర నీలద్యుతి కోమలాంగీ మాతంగకన్యాం మనసా స్మరామి.
చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షుపాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః.